జబర్దస్త్ కమెడియన్ షో పేరు చెప్పగానే కొందరు పేర్లు గుర్తుకొస్తాయి. అందులో సుడిగాలి సుధీర్ ఒకడు. సాధారణ కమెడియన్గా కెరీర్ మొదలుపెట్టి టీమ్ లీడర్గా ఎదిగి ప్రస్తుతం రియాలిటీ షోలకు యాంకరింగ్గా, మరోవైపు సినిమాలో హీరోగా చేస్తూ బిజీగా ఉన్నాడు. వయసు దాటిపోతున్నా ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండానే సింగిల్గానే ఉంటున్నాడు. సరే, ఇవన్నీ పక్కన పెడితే సుధీర్ ఫ్యామిలీ సంబరాలు చేసుకుంటుంది. సుడిగాలి సుధీర్తో పాటు అతడి కుటుంబం గురించి చాలా మందికి తెలుసు. ఎందుకంటే గతంలో తను యాంకరింగ్గా చేస్తున్న టైంలో ఒకటి రెండు సార్లు కుటుంబ సభ్యులతో షోలో కనిపించాడు. అసలు విషయానికి వస్తే గుడ్ న్యూస్ సుడిగాలి సుధీర్ పెళ్లి గురించి అయితే కాదు. వీళ్ళ ఇంటికి వారసుడు వచ్చాడు. సుడిగాలి సుధీర్ రోహన్ రమ్య దంపతులకు బాబు పుట్టాడు. ఈ మేరకు రోహన్ తన ఇన్స్టాగ్రామ్ లో పోస్టు పెట్టాడు.
తమ్ముడు, చెల్లి ఉన్నారు. రోహన్ ఇక్కడే కుటుంబంతో కలిసి ఉండగా చెల్లి శ్వేత మాత్రం భర్తతో కలిసి విదేశాల్లో ఉంది. ఆమెకు ఇద్దరు పిల్లలు. సుధీర్ తమ్ముడు రోహన్ కి రమ్యతో పెళ్లి కాగా కొన్నాళ్ల క్రితం పాప పుట్టింది. ఇప్పుడు బాబు పుట్టాడు. దీనితో సుధీర్ ఫ్యామిలీ సంబరాలు చేసుకుంటుంది. అంతా ఓకే, కానీ మరి సుధీర్ పెళ్లి ఎప్పుడు చేసుకుంటాడో? సుధీర్ సినిమాల విషయానికి వస్తే software Sudheer, three monkeys, wanted, Pandugadu, Galodu, calling Sahasra అని మూవీస్ చేస్తున్నాడు. ప్రస్తుతం జివో 80 అనే చిత్రంలో నటిస్తున్నాడు. చాలా రోజుల క్రితం దీన్ని ప్రకటించారు. ప్రస్తుతానికైతే ఎలాంటి అప్డేట్ లేదు.